ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భాగవతాత్ములారా, ఈరోజు మనం భాగవతం ప్రథమ స్కందంలో అనుసంధానం చేసుకుంటున్నాం.
ఒక సినిమాలో సినిమా సినిమాలో శివుడు మాత్రం ముక్కుని చక్రవర్తి మొత్తం దుమ్ము వారికంతా మొత్తం మాత్రం ఏడు ఏడు ఒకటి
దేవాదేవుడైన వాసుదేవుడే గాక విష్ణువు శివ బ్రహ్మాదులకు కూడా ఎందుకు ఆవిర్భవిస్తారు? Who is the God whom to worship? Why do Vishnu, Shiva and Brahma and other gods also exist?
మొత్తం ముక్కు పెట్టుకుని అడ్డాన్ని ఇష్టమని వాడు
సత్వ, రజ, తపస్, తమస్సు
అప్పుడు చివరికి అందరి వీడికి ఒళ్ళు మండిపోతుంది ఏమీ లేవండి దీపారాధన లేవు కదా.
అను వాటితో కూడిన ఈ సృష్టి. ఇది ప్రకృతి గుణములు. ఈ మూడు గుణములకు గుణాధీశుడు రూపములుగా విష్ణువు సత్వాది గుణాధీశుడు పాలించువాడు.
అప్పుడు సంతానం బయలుదేరుతాడు.
బ్రహ్మ రజోగుణాధీశుడు విసర్గ సృష్టి కార్యమునకై ఏర్పడ్డ నారాయణ రక్ష రజోరూపం.
అప్పుడు శివుడు ఎమ్మట పడితే క్యారేజీ పెట్టి పెట్టి కాడి పెట్టి ఆ చేతిలో ఏముంటే అది పెట్టి కొడుతూనే ఉంటాడు శివుడిని.
శివుడు తమో గుణాధీశుడు ప్రళయ కార్యమునకు ఏర్పడిన నారాయణ తమో రూపం. విశుద్ధ సత్వగుణ సంపన్నుడైన ఆ పరమపురుషుడు అందుకే ఆయన శ్రీకృష్ణుడు లేక వాసుదేవుడు
మొత్తం ఐదు పిల్లలు వారు పెళ్ళాం పిల్లలు నమ్ముకుంటే
లేక శ్రీహరి లేక నారాయణ లేక మహావిష్ణువు ఇలా సృష్టి కార్యార్థమై రూపములు ధరించాడు.
అది
Lords differents different makeups are demigods and do not be illusioned by them.
నాకు
వీరిలో శుద్ధ సత్వ సపం సత్వగుణ సంపన్నుడైన శ్రీకృష్ణుడు, శ్రీహరి, శ్రీనారాయణుడు, శ్రీమన్నారాయణ, శ్రీవాసుదేవుడు లేక మహావిష్ణువు ఆరాధించడం వలన శుభములు, మోక్షములు మరియు సంసార బంధము నుండి విముక్తులు కలుగుతాయి.
గట్టి నవ్వు వస్తుంది.
మోక్షదాత నారాయణే సత్వం రజస్తమ ఇతి ప్రకృతే గుణాః తయుక్తః పరమపురుష ఏకః ఇహ అస్య ధత్తే స్థితి ఆదయో హరివిరించి హరేతి సంజ్ఞాః శ్రేయాంసి తత్ర ఖలు సత్వ తనోర్నుడామ్యహం. శ్రీమద్భాగవతం ఒకటి ఇరవై మూ ప్రథమ స్కందం రెండో అధ్యాయం ఇరవై మూడవ శ్లోకం. మన శ్రేయస్సు సత్వగుణం గల నారాయణ వల్లనే కలుగుతుంది. ఇది ఎలా అంటే ఉదాహరణ వంట కావాలంటే మోక్షం కావాలంటే మంట వల్లనే, వాసుదేవుడి వల్లనే సాధ్యం, కానీ కట్టుపొగల వల్ల వంట కాదు. అట్లే తమోగుణం రజోగుణముల కంటే ఉత్తమమైన సత్వగుణం జీవులను స్వీకరించిన శ్రీహరిని చేరు అవకాశం కలదు. ప్రార్థినా ప్రార్థివా ధారుణో ధూమస్తస్మాత్ అగ్నిస్త్రయీమయ తమసస్తు రజస్తస్మాత్ సత్వం యద్బ్రహ్మ దర్శనం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం రెండో అధ్యాయం ఇరవై నాలుగో శ్లోకం. కావున సత్వగుణములు బ్రహ్మదర్శనం చేయించినది విశుద్ధ సత్వగుణ సంపన్న ఆరాధన వల్ల అనగా శ్రీహరి ఆరాధన వలన కార్యసిద్ధి కాగలదని నిరూపణ. అందువల్లనే సనాతనంగా మునులు నిర్గుణులు లేక త్రిగుణాతీతులు లేక శుద్ధ సత్వగుణ సంపన్నుడైన శ్రీహరిని సేవించున్నారు. ఆ శ్రీహరియే కేవలం శుద్ధ సత్వ మయమూర్తి, అప్రాకృతుడు, వైకుంఠాధీశ్వరుడు, క్షేమకారకుడు, మోక్షకారకుడు అయి ఉన్నాడు. అటు అధోక్ష అధోక్ష అధోక్షజుని సేవించి క్షేమాన్ని పొంది పొందండి. భేజరేమునియో అది అగ్రే భగవంతం అధోక్షజం సత్వం విశుద్ధం క్షేమయా కల్పంతే ఏ అనుతాను ఇహ శ్రీమద్భాగవతం ప్రథమస్కంధం రెండవ అధ్యాయంలో ఇరవై నాలుగు ఇరవై ఐదు శ్లోకం. కావున మోక్షకాముకులైన వారు శ్రీమన్నారాయణ మరియు ఆయన ముఖ్యమైన అవతారములు సత్వగుణ సంపన్నములు అవతారములు సేవిస్తూ ఘోరమైన ఇతర దేవతా అవతారములను కూడా గౌరవిస్తూ వారిని నింద చేయక వారు కూడా శ్రీహరి నుండి వెలసిన వారు మారు రూపాలను గ్రహిస్తూ ఉండాలి. ముముక్షువులో ఘోర రూప ముముక్షవో ఘోర రూప హిత్వా రూపాన్నిత్వా భూతపతి నారాయణ కళా శాంత భజంతి హి అనసూయ. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం రెండో అధ్యాయం ఇరవై ఆరు. మోక్షము కాక ఇతర కోరికలు కామవాంఛలు కలవారు ఇతర దేవతలను, పితృదేవతలు, పితృకార్యములను, భూతగణములు, ప్రజాపతులను సేవిస్తారు. కామై కామైస్తై తై ఋతజ్ఞానా ప్రపద్యంతే అన్యదేవత.
మంచి సంగతి చెబుదాం అనుకున్నారా?
భగవద్గీత ఏడో అధ్యాయంలో ఇరవై శ్లోకం.
సరే,
రజస్తమస్ గుణములు గల మానవులు వారితో గుణములు వారితో గుణములందును ఉండు సహనశీలులైన దివ్యులైన భగవత్పరాయణైన బ్రహ్మ శివు పితృభూతనాయకులు ఆకర్షితులై వారి వల్ల ధనము, ఐశ్వర్యం, సంతానం, స్త్రీ మొదలగు వాంఛలను పొందుతారు.
ఒక మంచి సంగతి అది కూడా చోట్ల వస్తుంటే
రజస్తమః ప్రకృతః సమశీలా భజంతి వై పితృభూత ప్రణేశ ఆదీన్ శ్రీ ఐశ్వర్య ప్రజా ఈప్సవ. శ్రీమద్భాగవతం ప్రథమాధ్యాయం రెండవ స్కందం ఇరవై ఏడవ శ్లోకం. యాంతి దేవవ్రతా దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతాః భూతాను యాంతి భూతేజ్యాః యాంతి మా మధ్యాధీనః మాం. భగవద్గీత తొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో ఇరవై ఐదో శ్లోకం. కావున శ్రీవాసుదేవుడే సర్వం నాయకుడు, ప్రభువు. ప్రథమాధ్యాయం ఒకటి ప్రథమ స్కందం రెండో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. వాసనాత్ వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే.
పరుపు నువ్వు తెచ్చేసుకో, తెచ్చేసుకో పాపం బుద్ధివాడు వంక పెట్టుకొని నన్ను మెదవదని చూసి
నిత్య జీవితం మరి శ్రీకృష్ణత్వం ఎట్లా ఆచరించాలంటే చేసే పనులన్నీ శ్రీ వాసుదేవుని కేంద్రంగా ఉంచుకుని వాసుదేవుని తలుస్తూ చేయాలి.
డబ్బు వాడు చెప్పింది
ఇది ఎందుకంటే వాసుదేవ పరా వేద, వాసుదేవ పరామకా, వాసుదేవ పరమా యోగా, వాసుదేవ పరాక్రియా. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదవ శ్లోకం. వాసుదేవ పరం జ్ఞానం వాసుదేవ పరం తప వాసుదేవ పరధర్మో పరధే వాసుదేవ పరధర్మో వాసుదేవ పరాగతి. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకం. వాసుదేవుడే వేద వేదాధ్యయనం శాస్త్ర విచారం వల్ల కనుగొనబడేవాడు వాసుదేవుడు.
Vasudeva is the ultimate goal of Vedas and he is the supreme person to be known. Vasudeva పరామకాహ. అన్ని యజ్ఞాదులు, యాగాదులు, పూజలు, వ్రతములు, నోములు శ్రీ వాసుదేవుని గురించి చేయాలి. శ్రీ వాసుదేవుడు యజ్ఞుడు, యజ్ఞపురుషుడు. Vasudeva should be the purpose of all our sacrifices.
పోయి
Vasudeva పరాహ యోగ. అన్ని రకముల యోగ విధానములను వాసుదేవుడు తెలుసునట్టుకే చేయాలి.
కాళ్ళు చేతులు నిద్ర పెట్టి
వాసుదేవుడు యోగీశ్వరుడని గ్రహించాలి. Vasudeva should be the means of all our yoga. Vasudeva పరాక్రియ అని నిత్యకర్మలు, సంపాదనలు సామని తృప్తి చే చేయుటకై చేయాలి. Vasudeva should be the source of all the our activities. Vasudeva పరం జ్ఞానం. వాసుదేవ కథారుచిని పొందాలి. అన్ని జ్ఞానములు స్వామిని చేరుటకై మాత్రమే పొందాలి. అన్ని జ్ఞానము శ్రీ వాసుదేవుని నుండి ఆవిర్భవించినవని గ్రహించాలి. Knowing Vasudeva is the supreme knowledge. Vasudeva పరం తప. పరిశుద్ధ జీవనం వాసుదేవుని పొందుటకై చేయాలి. శ్రీహరి సేవ, శ్రీహరి కీర్తన నిత్యం ఆచరించాలి. Vasudeva should be the objective of all our astray austerities.
పడుకోపో.
వాసుదేవో ధర్మ పరో ధర్మ. శ్రీ వాసుదేవుడు ధర్మస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, సత్యస్వరూపుడు, ఆనంద స్వరూపుడు, సకల విభూతి సంపన్నుడని గ్రహించి సత్య ధర్మ జ్ఞాన వైరాగ్యముల గల భక్తిని ఆచరించాలి.
కాదురా.
ధర్మస్య ప్రభురస్యత. Satisfying Vasudeva should be the result of doing all dharmic activities because Vasudeva is the dharma personalized. Vasudeva పరాగతి సృష్టిహేతు. అందరికి ప్రభువు, భర్త, గతి శ్రీ వాసుదేవుడని గ్రహించాలి. Vasudeva should be the goal for everyone. ఈ శ్లోకమున శ్రీ వాసుదేవుడు పరిపూర్ణుడని అర్థం.
రోగం ఉంటే
స్వస్తి. జై శ్రీరామ్.
జాబ్ పక్కకు
మంగళాశాసన శ్రేయకాంతాయ కళ్యాణధేరధేద్రం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళ. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.